పెందుర్తి నియోజకవర్గం పరవాడ మండలం ముత్యాలమ్మపాలెం, నాయుడుపాలెం,వాడ చీపురుపల్లి, తిక్కవానిపాలెం గ్రామాలలో మన ఊరికి మన ఎమ్మెల్యే కార్యక్రమంలో జనసేన పార్టీ పెందుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు అధికారులతో కలిసి నేరుగా ప్రజల వద్దకే వెళ్లి అభివృద్ధి ప్రభుత్వ ధ్యేయమని గ్రామాల్లో పర్యటన చేసి ప్రజల సమస్యలు పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో నియోజకవర్గంలోని చాలా సమస్యలను ప్రస్తావించినట్టు చెప్పారు. ఉప్పుటేరులో కలుషితమైన రసాయనాలను క్లోరినేషన్ చేసినట్లు ఫార్మా, ఎన్టీపీసీ అధికారులతో మాట్లాడి సమస్య పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు.
నాకు 2 రోజులు ఏదైనా మనం పోరాడితే వచ్చే కార్యక్రమాలు బోల్డు ఉంటాయి, మనం పోరాటం చేయాల్సిందే. రెండో విషయం, ఇది పంచాయతీ అయింది, పంచాయతీలో రెండో మూడో చేయాలన్నారు. మీరు మాట్లాడుకుంటూ కూర్చుంటే పుణ్యకాలం అయిపోద్ది. నాకు ఇవ్వాలి, ఏ ఏ ఊళ్ళు కలిపితే ఒక పంచాయతీ మీరు విల్లింగ్ ఉన్నారో నాకు 2 రోజులు ఇస్తేనే ఈ ప్రక్రియని చేయాలి. ఎంత టైం కావాలి మనకి? ఈ ఆలోచన నోటి మాటలతో ఏది చెప్పొద్దండి. మీరిచ్చిన వినతి పత్రంలో మీ నెంబర్ రాసి ఇవ్వండి. మీరిచ్చిన ప్రతి సమస్య పరిష్కరించే బాధ్యత 100కి 100% చేసే బాధ్యత నేను మాటిస్తున్నాను. కాలక్షేపానికి టైంపాస్ కోసం ఈ మీటింగ్ పెట్టలేదు. ఇంతమంది అధికారులు పని మాని ఇక్కడ కూర్చున్నారంటే, నేను వచ్చానంటే, ఇంతమంది ప్రజాప్రతినిధులు వచ్చారంటే ఇది నిజంగా చిత్తశుద్ధితో 100కి 100% చెయ్యాలి అన్న సంకల్పంతో తీసుకున్న కార్యక్రమం. కమిషనర్లకు వెళ్తే డిపార్ట్మెంట్.